హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మన అందరం కూడా వినాయక చవితి చాలా చక్కగా మంచిగా శాస్త్రోక్తంగా మంచిగా ఎవరికి తెలిసినంతలో వాళ్ళందరం జరుపుకున్నాం కదా. ఆ జరుపుకున్న మన బొజ్జ గణపయ్యని మన గార్డెన్లోనే నిమజ్జనం చేసుకోవడం అదంతా కూడా ఈరోజు వీడియోలోనైతే తెలుసుకుందామండి. ఎందుకంటే మన పూర్వీకులు కూడా మన వినాయకుడిని చెరువులోనో సముద్రంలోనో మన దగ్గరలో ఉన్న కోనేటిలోనో అలాగే మనం నిమ నదుల్లోనో నిమజ్జనం చేసే చేయమనే చెప్పారు కదా. ఎందుకంటే ఆ పత్రులంతా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఒక మంచి ఔషధ మొక్కల నుంచి మనం తెచ్చుకున్న పత్రులు అవి, తర్వాత మట్టితో చేసిన గణపతి, మనం పెట్టిన ఉండ్రాలు, ఇవన్నీ కూడా ఒక మన ప్రకృతికి సంబంధించిన ఒక రిలేషన్తో ఉన్న ఔషధాలకి సంబంధించిన ఆకులు, ప్రసాదాలు ఇవన్నీ కూడా మెడిసినేనండి. ఇవన్నీ కూడా మనం ఏంటంటే చక్కగా మన గార్డెనర్స్ అందరం కూడా మంచిగా అయితే వినియోగించుకోవచ్చు. మా వినాయక చవితి మా మేము చక్కగా ఏ విధంగా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. చక్కగా ఈ విధంగా అయితే మేమైతే ఆ రోజు ఉదయం వినాయక చవితి అయితే మంచిగా పూజ అది బాగా చేసుకున్నామండి. ఆ తర్వాత సాయంత్రం సాయంత్రం చక్కగా గణ గణపతి నా నిమజ్జనం మరుసటి రోజు లక్షవారం అని అనేసి ఆ రోజు సాయంత్రం అయితే నిమజ్జనం అయితే చేసుకున్నాం అనమాట. చక్కగా ముగ్గు ముగ్గురు మూడేళ్ళ నుంచి మూడు వినాయకుళ్ళండి ఆ రోజు చక్కగా చేసుకున్నాము. మా గణపయ్య అయితే ఈ విధంగా బయలుదేరాడు నిమజ్జనానికి. గణపతి బప్ప మోరియా అని వీధిలో పిల్లలు అందరం కూడా చక్కగా వచ్చామండి. ఇదిగోండి మా గణపయ్య అయితే ఈ విధంగా మట్టి గణపతిని పూజించుకున్నాం చక్కగా అందరం కూడాను. పిల్లలు చూసారు ఎంత ఉత్సాహంగా గణపతి బప్ప మోరియా అంటూ చాలా చక్కగా వచ్చారండి. అందరం ఇంకా అసలు సాయంత్రం ఉదయం పూజ అంత ఆనందంగా చేసుకుంటాము, సాయంత్రం నిమజ్జనం కూడా అది మన గార్డెన్లో చేసుకోవడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇవన్నీ కూడా మన పంటకి మనకి వినియోగించుకోవడం, అలాగే గణపయ్యని కూడా మంచి నీటిలో మనం నిమజ్జనం చేసుకున్నాం తృప్తి కూడా మనకి మిగులుతుంది. ఎందుకంటే ఇప్పుడు చెరువులు అవన్నీ కూడా పొల్యూషన్ అయిపోయి చెత్త చెదారాలతో నిండిపోయినాయి కదా, అందులో చెయ్యాలన్నా కూడా మనకి కొంచెం బాధగానే ఉంటుంది. పిల్లలు చూసారా ఎలాగే ముగ్గురు వినాయకులు ఎత్తుకొని రెడీ రెడీగా అసలు నిమజ్జనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వంతులాడిపోతున్నారు అనమాట, పోటీ పడిపోతున్నారు, నేను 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 అని అనేసి. ఈ విధంగా మా గార్డెన్లో వినాయక నిమజ్జనం మా వీధిలో పిల్లలందరితో, మా మనవాళ్ళు, మా వీధిలో పిల్లలు అందరం కూడా చక్కగా మన గార్డెన్లోకి వచ్చామన్నమాట. ఇక్కడైతే వర్షం పట్టి నీళ్ళు ఉన్నాయండి. చక్కగా మాకు సోలార్ కింద మొన్న మధ్యంత వర్షాలు కదా, వినాయక చవితి రోజు కూడా వర్షమే. ఆ చక్క పట్టి నీళ్ళన్నీ కూడా ఈ విధంగా నిండిపోయి ఉన్నాయి. అందులో చక్క పరిశుద్ధ చక్కగా అయిన శుభ్రమైన నీళ్ళు అనమాట. పరిశుభ్రమైన నీరు, దానిలో ఎంత చక్కగా కొంచెం పసుపును వేసి గణపతిని పిల్లలందరూ కూడా డప్పులు చూస్తారు కదా మా పళ్ళెం గరిటె వాయిద్యాలు <laughs> వాటితోని గణపతి బప్ప మోరియా ఈ సంవత్సరానికి వెళ్ళి రావయ్యా, మళ్ళీ సంవత్సరం తిరిగి రావయ్యా అనేసి అయితే మనం చక్కగా దండం పెట్టుకొని ఈ విధంగా నిమజ్జనం అయితే చేయడం జరిగింది. ప్యూర్ మట్టి గణపతి మనం చేసిన ఎటువంటి కెమికల్స్ వాడనివి, పసుపు గణపతి ఇవన్నీ కూడా ఈ విధంగా మనం నిమజ్జనం చేయడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్క పత్రి ఒక్కొక్క అద్భుతమైన ఔషధ గని అండి అవన్నీ. అందుకే సముద్రాలు నదుల్లో వేస్తే ఆ నీళ్లు మంచిగా తయారవడానికి మన పెద్దవాళ్ళు నీటిలో వేయడం అయితే పెట్టారనమాట. ఎందుకంటే మా మనవాళ్ళు కూడా చూసారు కదా, వాళ్ళ లైన్గా పోటీ పడిపోతున్నారు ఒక్కొక్కరు నేను నేను నేనని. పిల్లలు కూడా ఇలాంటి కార్యక్రమాలన్నిటికీ కూడా తప్పనిసరిగా మనం ఇన్వాల్వ్ చేయాలండి. వాళ్ళకు కూడా తెలియాలి మన పండగలు, మన సాంప్రదాయాలు, మన పండగలన్నీ కూడా సైన్స్కి దగ్గరగా మన ప్రకృతికి కనెక్టింగ్గా మనకు ఆయురారోగ్యాలని ఇచ్చేవేనండి. ప్రకృతికి అనుసంధానంగా ఉంటాయన్నమాట మన పండగలన్నీ కూడా. ఇలాగ వీధిలో పిల్లలందరం కూడా చక్కగా ఈ విధంగా అయితే మనం మన గణపతిని మన గార్డెన్లోని మంచి మంచి వర్షం నీరు అంటే ఆకాశ గంగలోని నిమజ్జనం చేయడం నాకైతే ఎక్కడ లేని ఆనందంగా సంతోషంగా అనిపించిందండి. అసలు ఇప్పుడు ఇది మూడు రోజులు ఇలా ఉంచేస్తానన్నమాట. చక్కగా మూడు రోజుల పాటు ఈ విధంగా మంచిగా ఉంచేస్తే ఈ ఆకుల రసము ఆ మట్టిలో గణపయ్య అన్నీ కూడా మంచిగా దిగుతాయి అన్నమాట. పిల్లలకి కృష్ణయ్య దగ్గర గార్డెన్ అంతా తిరిగి ఆడుకున్నారు చక్కగా. కృష్ణయ్య దగ్గర జై శ్రీకృష్ణ జై గణపతి అనేసి చక్కగా అంతా కూడా చెప్పి ఇంకా వాళ్ళ ఇళ్ళకి బయలుదేరిపోయారు అనమాట. ఇంకా అందరు పిల్లలకి పిల్లలు ఉంటే ఇంకా ఒక్క క్షణమైన అల్లరి సందడి నన్ను భలే ఉంటుంది. ఇంకా మరుసటి రోజు ఉదయం చూస్తే ఏ విధంగా ఉందో చూద్దామండి. బొమ్మలంతా కూడా నానుతాయి కదండి అంతా. ఈ విధంగా స్వామివారి మన నిమజ్జనం చేసాం కదా, ఆ మట్టి చక్కగా ఎర్రగా తెల్లవారులు నాని మంచిగా లిక్విడ్కి రెడీ అవుతుంది. ఇది రెండవ రోజు, మరుసటి రోజు ఇది చక్కగాను రెండవ రోజు ఈ విధంగా నానిందనమాట. రెండో రోజుగా సరిగా నాందని మూడు రోజులకైతే మంచిగా నానుద్ది. ఎందుకంటే ఆకుల రసం కూడా దిగాలి, ఆ బొమ్మ కూడా విగ్రహం కూడా మంచిగా నానాలి. ఆ జిగురు మట్టి మంచి ద్రావణం తయారవుతుందండి. చాలా చాలా మంచి పోషకాలు ఉంటాయి. మంచి జిగురు మట్టి తీసుకొస్తారు కదండి, ఆ జిగురు మట్టి నానడం వల్ల కూడా మనకి మట్టిలో ఉన్న బ్యాక్టీరియా మనకు మంచి సూక్ష్మజీవులు అందులో ఉంటాయి, డెవలప్ అవుతాయి చక్కగా. ఇక్కడైతే అలోవెరా ఉందండి. ఇదే కలబంద మొక్క ఒకటి పెరిగిపోయి కిందకి వచ్చేసింది. ఈ విధంగా దాన్ని తీసేసాను. తీసేసి ఇంకా ఆ ద్రావణంలో ఇంకా అలోవెరా కూడా వేద్దామని నాకు ఐడియా వచ్చిందనమాట. చక్కగా తీసుకొచ్చి ఈ విధంగా కలబంద అంతా కూడా మీ గార్డెన్లో కలబంద కంపల్సరీ అనే కాదండి, ఉంటే వెయ్యండి, లేకపోతే లేదనమాట. ఉంటే చక్కగా ఈ విధంగా అయితే మాత్రం మనం వినియోగించుకుందాం. వాటిని చక్కగా కట్ చేసానండి. ఎందుకంటే ఇక్కడ పైన ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఇక మిక్సీ పట్టణ కిందకి వెళ్ళాలి కదా, సరేలే ముక్కలు కట్ చేసి వేసేద్దాం, ముక్కలు మళ్ళీ మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు అని అనేసి ఈ విధంగా అయితే సన్నగా తరిగేసి మంచిగా ఈ ముక్కలు కూడా నేను దానిలో వేసాను అనమాట. మీరు ఏంటంటే చక్కగా అందులోని పసుపు, ఇలా కొంచెం అలోవెరా, మీ గార్డెన్లో ఇంకేమైనా మెడిసినల్ ప్లాంట్స్ ఏమైనా కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి అవి కూడా కట్ చేసి అందులో వేయచ్చు. మన గార్డెన్లో మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, అవి కూడా చక్కగా వేసుకోవచ్చు ఎక్స్ట్రా ఉంటే మాత్రం. ఈ విధంగా అయితే నేను కలబందనైతే ముక్కలు సన్నగా తరిగేసి చక్కగా తీసుకెళ్ళి మళ్ళీ ఆ డ్రమ్లోనైతే సాయంత్రం ఒకసారి తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి సాయంత్రం ఒకసారి కలుపుతాం కదండి, ఆ టైంలో ఇలా వేసాను అనమాట. ఉదయం సాయంత్రం రెండు సార్లు కలిపితే మంచిగా రెడీ అవుతుంది ద్రావణం. చూడండి నిన్నటికి ఈ రోజుకి ఎంత చిక్కబడుతుందో ద్రావణం, రేపటికి ఇంకా చిక్కబడిపోద్దండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా తిప్పేసి ఇలా గుడ్డ కప్పేసి కట్టేస్తాను. ఎందుకంటే చుట్టూరు మనకి తొండలు ఉడతలు అన్నీ చాలా తిరు పక్షులు తిరుగుతుంటే ఏమైనా పడిపోయి అంటే చచ్చిపోతాయి కదండి. అందుకు ప్రతి డ్రమ్ముకి మేము అలా గుడ్డలు కట్టేస్తామన్నమాట. ఏది ఓపెన్గా ఉంచము. ఇంక మూడో రోజు వచ్చాను, ఇప్పుడు చూద్దాం రండి ఎలా ఉందో చూద్దరు. కానీ మన గార్డెన్లో ఎలాంటి మంచి మా ఫర్టిలైజర్ అంటామో, లేకపోతే ద్రావణం అందామో, లేదంటే పోషకాలు కలిగిందని మూడో రోజుకి ఈ విధంగా అయితే చిక్కగా భలే వచ్చిందండి. ఇంకా మీకు అందుబాటులో దగ్గర ఏమైనా ఆవు పేడ ఉంటే ఒక గుప్పెడు తీసుకొచ్చి వేయండి, ఎక్కువ వేయక్కర్లేదు, ఒక గుప్పెడు తీసుకొచ్చి వేయండి. ఎంత చిక్కగా ఎంత బాగా తయారైందంటే నా ఆనందం చూడాలి. ఎంత మంచి ద్రావణం మొక్కలకి ఇవ్వబోతున్నాం. ఏం ద్రావణం అంటే ప్రసాద్, దైవ ప్రసాదం. చూడండి ఎలాగ ఎలాగ మాగిపోయిన ఆకులన్నీ కూడా మగ్గిపోయినట్టు అయిపోయాయి, చక్కగా నానిపోయి నాని నాని ఆ రసం అంతా దిగిపోయి చిక్కగా అయిపోయింది ద్రావణం. అందులో మూడు ఇళ్ళే కదండి చక్కగా వినాయక వినాయక ప్రతులన్నీ కూడాను. అన్నీ ఈ విధంగా మనం దైవ ప్రసాదాన్ని మనం తీసుకోవడమే కాకుండా మొక్కలకు కూడా ఇచ్చినట్టు అనిపించింది. పళ్ళు కాయలు వండి వండిన వండ్రాళ్ళు వండిన ప్రసాదాలన్నీ మనం తినేసాము. ఆకులు ఇవన్నీ ప్రసాదంగా మొక్కలకైతే మంచి కషాయం అయితే తయారు తయారైపోయింది. ఇంకా నా ఆనందానికైతే అవధులు లేవు. ఇంక నేను దీనిలో వాటర్ కూడా డైల్యూట్ చేయలేదు, ఎందుకంటే పెద్ద డ్రమ్ములో కలిపాం కదండి. మీరు చిన్న డ్రమ్ములో కలిపినట్టయితే మాత్రం చిక్కగా వస్తుంది. ఆ చిక్కటి ద్రావణం డైరెక్ట్గా వేయకూడదండి. వాటర్లో ఒక మూడింతల వాటర్ కలిపి చక్కగా వేయండి. ఇప్పుడు ఆకులన్నీ తీసేసాను నేను కంపోస్ట్లో వేయడానికి. కానీ అన్ని ఆకులు కూడా చాలా బాగా నల్లగా చూసండి, ఫ్రెష్గా ఇప్పుడే ఏదో చెట్టు నుంచి కోసుకొచ్చినట్టుగా ఉంది. మిగతా ఆకులన్నీ మాత్రం చాలా చాలా బాగా చక్కగా అందులో మెత్తబడిపోయావండి. మనం ఏదో వేడి నీటిలో నానబెట్టినట్టుగా మెత్తబడిపోయి ఇది మాత్రం ఫ్రెష్గా ఉంది. మరి ఎంత శక్తివంతమైందో మరి తెలియదు. మరి ఇంత చక్కగా అయితే మాత్రం ఉంది. కంపోస్ట్ బిన్ మాకు ఉంటుంది, పెద్ద డ్రమ్మే ఉంటుంది మాకు, ఎప్పటికప్పుడు ఇలా ఫుల్గా ఉంటుంది. అయితే ఈ డ్రమ్ము మాత్రం మాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. పైనుంచి చేస్తే మళ్ళీ కింద నుంచి తీస్తూ ఉంటాం కదా. నాకైతే అసలు పశువుల ఎరువు కొనాలి, వర్మీ కంపోస్ట్ కొనాలని అస్సలు నాకు బెంగలేదు. పైన చూసే ఎత్వాంశ ఎలా ఉన్నాయో ఇందులోనే అన్ని మంచి కిచెన్ వేస్ట్, మన గార్డెన్లో తుడిచిన ఆకులు అన్నీ పైనుంచి వేస్తూ కింద నుంచి తీస్తూ నాకైతే ఒక కంపెనీ ప్రొడక్షన్ లాగా ఉంటుంది అనమాట. చాలా చక్కగాను మీరు ఇలా డ్రమ్ తయారు చేసుకున్నామంటే కంపోస్ట్కి అయితే ఎటువంటి లోటు ఉండదనమాట. చక్కగా ఈ విధంగా అయితే మాత్రం ఆకులన్నీ కూడా కంపోస్ట్లను వేసాను. ఇది కూడా మనకు మంచి కంపోస్ట్ కూడా ఇది ఉపయోగపడుతుంది. మంచి ద్రావణం కూడా మొక్కలు తయారు చేసుకున్న ఎన్ని రకాల ఉపయోగాలు చూసారు అసలు. కింద మనకి ఎప్పుడు లిక్విడ్ వస్తూ ఉంటుంది అనమాట కింద నుంచి. దీన్ని కూడా ఇంక ఈరోజు ఆ ద్రావణంలో కలిపేద్దాం అనుకుంటున్నాను. దీనికి మళ్ళీ ప్రత్యేకంగా ఒక రోజు ఇవ్వక్కర్లేదు కదా. ఈ విధంగా ద్రావణం కూడా తీసుకొచ్చి ఇందులో వేసేసానండి. ఇప్పుడు ఈరోజు మొక్కలకైతే మంచి ప్రసాదం, గణపతి ప్రసాదం అయితే వెళ్ళబోతుంది. ఇంకొంచెం పసుపు కూడా ఉంది, నేను కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. పసుపు కూడా ఇప్పుడు వర్షాకాలం కదండి, మనకి యాంటీబయాటిక్గా ఎలా పనిచేస్తుందో మొక్కలు కూడా అలా పనిచేస్తుందండి. ఇందులో కొంచెం అందుకు పసుపు కూడా వేశాను, స్టార్టింగ్లో కొన్ని కొంచెం వేసాను కదా. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో చూడండి, మంచి ద్రావణం భలే రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ డైల్యూట్ చేయక్కర్లేదని చెప్పాను కదా. మీరు కొంచెం చిక్కగా మరీ చిక్కగా ఉంటే మాత్రం కొంచెం డైల్యూట్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక మంచి టానిక్ లాగా మొక్కలకు మంచి ప్రసాదం లాగా కొద్ది కొద్దిగా వేసుకెళ్ళిపోదాం. నిన్న అంత వర్షాలు కట్టి మంచి తడిగానే తడి కొంచెం ఒక రోజు ఎండ ఎక్కిందండి. చక్కగా మూడో రోజుకి మంచిగా ఎండ కూడా ఎక్కింది, బాగుంది. ఇప్పుడు మంచిగా కొద్ది కొద్దిగా వేసేస్తాను. వేసేస్తే కొద్ది కొద్దిగా అంటే ఎందుకంటే మరీ ఎక్కువ వేయడానికి కూడా ఈ మధ్య అంతా వర్షాలు కదండి, అందుకు చిక్కదనం కొంచెం కొంచెం వేసేస్తున్నాను. మీరు మరీ చిక్కగా ఉంటే వాటర్ డైల్యూట్ చేయండి, లేదు అనేసి అంటే అలా వేయండి. మరీ బాగా ఆరిపోయిన మొక్కల మీద అయితే మాత్రం వేయకూడదండి, ఇందులో పోషకాలు ఉంటుంది కదా, వేడి చేస్తుంది మొక్కలకి మనకి. అందుకనిస్తే కొంచెం మాయిశ్చర్ ఉన్నప్పుడు వెయ్యాలన్నమాట. పూర్తిగా ఎండిపోకుండా అలాగే ఎక్కువ తడి ఉండకుండా కూడా వెయ్యాలన్నమాట. ఈ విధంగా గార్డెన్ అంతా కూడా చక్కగా అయితే మాత్రం వేసేస్తానండి. గార్డెన్ అంతా వేయగల ఓపిక ఉంటే వేసేస్తాను, లేదంటే ఉదయం కొన్ని సగం పార్ట్, ఈవినింగ్ సగం పార్ట్ అలా వేస్తామన్నమాట. అయితే ఈ రోజైతే మాత్రం ఎంత ఓపిక ఉందో అన్ని లైన్లు వేస్తానండి వేయగలిగితే. లేదంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ కిందకి వెళ్ళి వంట చేసుకోవాలి, హార్వెస్ట్ చేయాలి, వంట చేయాలి. కాబట్టి ఎంత మీరు మనం ఎంత చేయగలిగితే అంతే చేయాలి. శక్తికి మించి చేసామా ఇంకా మరుసటి రోజు మరి గార్డెన్లోకి రావాలంటే భయం వేస్తుంది అనమాట. బ్యాక్ పెయిన్స్ ఇవి అవన్నీ వచ్చేస్తాయి కదా. అందుకు మీరు ఎంత చేయగలరో అంతే చెయ్యండి. మరుసటి రోజు మరొక లైన్ చెయ్యండి, తన నష్టమేమి లేదు, తొందర ఏమి లేదు. సో ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే గార్డెన్ చేయలేకపోతున్నామని భయం కానీ ఉండదన్నమాట. కాబట్టి మనం ఏంటంటే ఎంత చేయగలం అంతే చేయాలి. శక్తికి మించి అయితే బకెట్లు పట్టుకొని తిరగడం అంటే కొంచెం ఈ వయసులో కొంచెం ప్రాబ్లం కదా, అందుకనమాట నేనైతే ఇది ఇలాగ. అందుకని ఎక్కువ మరి వాటర్ డైల్యూట్ చేస్తే ఎక్కువైపోతుందని కొద్ది కొద్దిగా వేయడానికి, తొందరగా పని అవ్వడానికి ఇది ఒక చిట్కా కింద నేనైతే మాత్రం ఈ విధంగా చేస్తాను. ఈరోజైతే ఫుల్ ఎండగా ఉంది, మార్నింగ్ వేసేసాము. ఇంకా సాయంత్రం కల్లా ఆరిపోయిందంటే ఈవినింగ్ మళ్ళీ వాటరింగ్ చేస్తాను. లేదు మబ్బుగా ఉండి వర్షం పడితే బై లక్, అది మన అదృష్టం అనమాట. అందుకు ఈ విధంగా అయితే మాత్రం నేను మన వాతావరణాన్ని బట్టి ప్లాన్ చేసుకోవడమే. మూడో రోజుకైతే ఈ విధంగా ఇచ్చాను. మీరు కూడా ప్రతి సంవత్సరం గణపతిని మనం ఎక్కడికో తీసుకెళ్ళి మనకు తెలియని ఆ చెరువుల్లోనే మురికి నీటిలో మనం నిమజ్జనం చేసే బదులు మన గార్డెనింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా దీన్ని మంచి ఫర్టిలైజర్గా తయారు చేసి మొక్కలకి ఇచ్చుకుంటే మంచి మంచి పోషకాలు. ఇందులో నాకైతే దగ్గర పన్నెండు పదమూడు రకాల పత్రులతో చేసామండి. ఇరవై ఒక పత్రులు మాకు దొరకలేదు, కానీ మా ఇంటి చుట్టుపక్కల ఇవే అవన్నీ కలిపి పదమూడు పదిహేను లెక్క పెట్టాము, అయ్యాయండి. అవన్నిటి తాలూకు మెడిసిన్ మొక్కలకి మంచిగా వెళ్తూ మంచి కంపోస్ట్ కూడా మనకి జరి అవుతుంది కదా. ఇదండి చక్కగా గణపతి నిమజ్జనాన్ని మన గా మన గార్డెన్లో చేసుకొని మొక్కలకి కావలసిన మంచి ఔషధ ద్రావణం, పోషక ద్రావణం అనే కన్నా ఔషధ ద్రావణం అనొచ్చు. ఎందుకంటే దీనిలో ఔషధ మొక్కలు కాబట్టి నేను ఔషధ ద్రావణం అంటున్నాను అనమాట. ఈ విధంగా మనం అయితే ప్రతిదీ కూడా మన ఇంట్లో జరిగిన ప్రతి వేడుక, ప్రతి పండుగ, ప్రతి వంటకం, ప్రతి వేస్ట్ కూడా మన గార్డెన్కి మంచి ఆహారాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చేదన్నమాట. గార్డెన్కి ఇవన్నీ కూడా వినియోగించుకుంటూ సరదాగా సంతోషంగా ఎంత చేయగలిగితే అంత చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. గార్డెనింగ్ చేయలేము అని అసలు అనడానికి మాట రాదు, ఎందుకంటే ఎంత చేయగలం అంతే చేస్తుంటాం కాబట్టి ఎంత కొంచెమైనా సరే గార్డెనింగ్ పెట్టుకోండి. ఎక్కువ చేయలేకపోతే కొంచెం పెట్టుకోండి, ఏముంది, ఎక్కువే చేయాలని ఏం లేదు కదా. ఎంత చేయగలిగితే అంత చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు మంచిగా సపోర్ట్ చేస్తారు మనకి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొంచెం ఎంటర్ అవుతూ ఉంటారు. స్టార్టింగ్లోనే ఎవరు పెద్దగా పట్టించుకోరు, ఏం పని పాటలు ఏదో చేసుకుంటున్నారులే అనుకుంటారు. తర్వాత తెలుస్తుంది అనమాట ఎంత మంచి పని చేస్తున్నామని. ఇదండి ఈ విధంగా అయితే మాత్రం చక్కగా సగం వరకు ఇచ్చాను, మళ్ళీ సాయంత్రం సగం ఇస్తాను. ఇప్పుడు సగం అయితే హార్వెస్ట్కి వెళ్ళిపోతున్నాను, హార్వెస్ట్ చేయాలి, కిందకి వెళ్ళి వంట కూడా చేసుకోవాలి కదా మనం. ఇప్పుడు హార్వెస్ట్ అసలు ఏంటి హార్వెస్ట్, ఒక గార్డెన్లో ఎక్కువ పని చేసినప్పుడు మాత్రం నేను కొంచెం పప్పు ఆకుకూరలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి. మళ్ళీ కూరగాయలు తరిగి ఫ్రైలు, చారులు, రసములు, రోటి పచ్చళ్ళు అంటే కొంచెం పని ఎక్కువ అవుతుందని గార్డెన్లో పని ఎక్కువైన రోజు కొంచెం వంట పని తగ్గించుకోవడం, గార్డెన్లో పని తక్కువ ఉన్న రోజు వంటలు ఎక్కువ చేసుకోవడం, ఈ విధంగా పనిని అయితే బ్యాలెన్స్ చేసుకుంటే మనకి ఇటు మన ఎంజాయ్మెంట్ని, మంచి మంచి ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు, అలాగే మంచిగా మనం ఇది కూడా మంచిగా గార్డెన్ వర్క్ కూడా మంచిగా మనం చేసుకోవచ్చు. ఇదండి విషయం అయితే మాత్రం. ఇప్పుడు అర్థమైపోయింది హార్వెస్ట్ ఏంటో. పొన్నగంటి, లేత లేత పొన్నగంటి. మొన్న మా హార్వెస్ట్ కూడా చూశారు, అది కొన్ని డ్రమ్ముల్లో కొన్ని బకెట్లలో చేశాను. ఇప్పుడు మిగతా డ్రాగన్ ఫ్రూట్లోనే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మనకు అసలు మొక్క కన్నా ఆ మొక్కల మొదటిన ఇది ఎక్కువ వచ్చేస్తుంది. ఎందుకు అనుకుంటున్నారు? పొన్నగంటి పోషకాల ద్రావణాలు మంచి మంచి వేస్తాం కదండి, ముందు రెడీగా ఇదే తీసేసుకుంటుందో ఏమో మరి, భలే విపరీతంగా పొడవుగా బాగా పెరుగుద్దండి, లేతగా భలే ఉంటుంది. ఎంత పెరిగినా కూడా లేతగానే ఉంటుంది, ఎందుకంటే మనం ఎక్కువ రోజులు ఉంచం కదా, అందుకనమాట. ఎక్కువ రోజులు ఉంచేస్తే మాత్రం ముదిరిపోతూ ఉంటుంది. ఈరోజు మా కూర పప్పు పొన్నగంటి కూర అన్నమాట. ఎందుకంటే బకెట్ పట్టుకొని గార్డెన్ అంతా తిరిగేసరికి కొంచెం ఎలాగైనా ఇబ్బందిగానే ఉంటుంది. ఒక్కొక్కటి లాగుతుంటే వస్తుందండి. ఎంత పొడవు ఉందనుకుంటున్నారు, తీగజాతుల్లాగా పెరిగిపోతుంది అనమాట. అందులోనూ నేను ఏం చేస్తున్నానంటే కొయ్యడం లేదండి, కత్తిరితో కట్ చేయడం అలా చేయట్లేదు, మొదలు పట్టుకొని వేరుతో కలిపి లాగేస్తున్నాను. ఎందుకంటే తగ్గాలి, మాకు ఎక్కువ వచ్చేస్తుంది. చూడు ఎంత పొడవు పెరిగిపోయింది చూడండి. తగ్గాలి, పొన్నగంటిని తగ్గించాలన్న ప్రయత్నం. మేము ఎంత వేరు పట్టు లాగేసి ఆ వేర్లను కట్ చేసి అవతల పారేసినా కూడా కింద చిన్న చిన్న పీసెస్ ఉండిపోతాయి కదండి. చాలా శక్తివంతమైందండి పొన్నగంటి మాత్రం. మనం ఎంత కోసం అంత రెండింతలు మళ్ళీ మనకు వారం పది రోజుల్లో మళ్ళీ టైం అని వచ్చేస్తుంటుంది అనమాట. కానీ ఆ వచ్చినప్పుడు ఉంటుందండి లేతగా లైట్ కలర్తో భలే ఉంటుంది. ఈ విధంగా కొంచెం ఒక్క బకెట్లోనే చూసారు కదా ఎంత వచ్చిందో. ఇంకా అలాగే మనకు పసుపులోని ఇక్కడ అక్కడ పుట్టినవన్నీ కూడా సైడ్ ఎక్స్ట్రాలు ఇవన్నీ తీసేస్తున్నాను, ఎందుకంటే వాటికి బలం తగ్గిపోతుంది. పొన్నగంటే తక్కువ బలమే లాగదండోయ్, పెద్ద వేరుతో బాగానే ఉంటుంది, మంచిగానే లాక్కుంటుంది. ఈ పసుపు మొక్కల్లో ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసేస్తాను. నాకు ఎంత కావాలో అంతవరకు కోస్తుంటాను అనమాట, మిగతాది వదిలేస్తాను. మన గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా చక్కగా కోసుకెళ్తూ ఉంటారు. మనకు ఊర్లో వాళ్ళు ఎక్కువ వస్తుంటారు కదా సరదాగా చూడడానికి, వాళ్ళు కూడా కోసుకెళ్తూ ఉంటారనమాట. ఈ విధంగా ఇదండి చక్కగాను ఈరోజు వీడియో అయితే మీకు ఎంత పొడ ఆరు అడుగులు పెరిగిపోయింది చూడండి, నమ్ముతారా మీరు? ఒక పొన్నగంట ఎంత పొడవు పెరుగుతుందంటే నాకన్నా పొడవు పెరిగింది. ఎంత పొడవు పెరుగుతుందంటే చూడండి, మనం ఇచ్చిన పోషకాలు దీనికి ఎంత బాగా లాక్కుంటుందో మంచిగా. కానీ ఎటువంటి తెగులు లేకుండా సంవత్సరం మొత్తం రోజు కోసినా కూడా మాకు పొన్నగంట ఉంటుందండి. అంటే అన్ని టబ్బుల్లో ఉంటుంది కదా, రోజుకో లైన్ కోసినా కూడా ఈ లైన్ కంప్లీట్ చేస్తే ఇంకో లైన్లో పుట్టేస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా పొన్నగంట చరిత్ర అయితే ఇదండి మా గార్డెన్లో. మీ గార్డెన్లో కూడా ఇలాగే వచ్చేస్తుంటుందా పొన్నగంటి గురించి? అసలు మీరు ఎవరైనా ఒకసారి కామెంట్ చేస్తే వినాలని ఉంది నాకైతే. మీ గార్డెన్లో పొన్నగంటి మీకు కూడా ఇలాగే ఎక్కువ ఎక్కువ వచ్చేస్తుందా? మీరు కూడా ఇలాగ లాగలేక ఇవన్నీ పంచలేక మీరు కూడా ఇబ్బంది పడుతున్నారా? రకరకాల రెసిపీస్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారా? ఒకసారి ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదైతే నేను చక్కగా కమలా చెట్టు అండి. ఇదంతా కూడా పక్కన గుమ్మడి ఇవన్నీ కూడాను మంచి మంచిగా పూలతో రెడీగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ క్రాప్స్ అయితే రెడీ అవ్వబోతున్నాయి. మొత్తం అయితే కొంచెం నాకు కావాల్సినంత ఈ లైన్లో ఒక లైన్లోనే నాకు ఇంత ఆకైతే దొరికింది. గార్డెన్ అంతా తిరిగితే ఒక మోపు బస్తాకు వస్తుంది అనమాట.
ఒక్కోసారి ఎక్కువ ఉన్నప్పుడు కింద గంగిరెద్దు వాళ్ళు వచ్చిన ఆవులు వచ్చినా కూడా తినిపిస్తూ ఉంటాం, పట్టుకెళ్ళి తినిపిస్తాం అన్నమాట ఆవుకి. అమ్మయ్య, కంప్లీట్ అయిందండి ఈ రోజుకి. సగం గార్డెన్కి ఎక్కువగానే చక్కగా మంచి పోషకాలు ఇచ్చాము. మంచిగా పొన్నగంట అయితే కోసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే గణపతి నిమజ్జనం చేశారా, ఈ సంవత్సరం గణపతిని మీరు ఏం చేశారనేది చిన్న కామెంట్ రూపంలోని తెలియచేయండి. ఇక్కడైతే మాకు పనంతా చేసిన తర్వాత రెస్ట్ తీసుకోవడానికి మంచిగా ఒక చిన్న పర్ణశాలలా ఉంటుంది కదా, ఇక్కడ కూర్చొని ఈ ఆకులన్నీ కూడా శుభ్రం చేసుకుంటాను. వేర్లన్నీ కట్ చేస్తున్నాను. కిందకి మళ్ళీ పట్టుకెళ్ళి ఇవన్నీ కూడా మళ్ళీ ఇసుక ఎక్కువైపోతుంది కదా, ఇక్కడ శుభ్రం చేసేస్తానండి. ఆ వేర్లు పండినవి పాడేనివి అన్నీ తీసేయడం, అలాగే ఇంకా వాటిని శుభ్రం చేసుకోవడం, కడగడం కూడా ఇక్కడ కడిగేస్తానండి. ఆకుకూరలు కూడా బకెట్లో నీళ్ళు పట్టేసి, పైన ట్యాప్ ఉంటుంది కదా, పైన చక్కగా నీళ్ళు పట్టేసి చక్కగా కడిగి చక్కగా కింద పట్టుకెళ్తాం. ఆ కడిగిన నీళ్ళు కూడా మనం మొక్కలకైతే వేసుకోవచ్చు. ఈ విధంగా కొంత పని కూడా ఇంట్లో చేయాల్సిన పని గార్డెన్లోనే చేసుకోవడం వల్ల రెండిందల లాభం మనకి. ఎందుకంటే మన పని అయిపోతుంది, కింద మొక్కలకి మళ్ళీ ఆ కడిగిన నీళ్ళు పైకి మోసుకొచ్చి మొక్కలకి వేయడమో లేదా షింక్లో పోసేయడమో చేస్తూ ఉంటాం కదా. అందుకు నేను కూరగాయలు ఆకుకూరలు అన్నీ కూడా గార్డెన్లోనే కడిగి కిందకి తీసుకెళ్ళి వంట అయితే చేసుకుంటాము. లేదు ఈ రోజుకి అక్కర్లేదు ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటే మాత్రం నీట్గా అలా పట్టుకెళ్ళిపోతూ ఉంటారనమాట. ఆ విధంగా మనం అన్నీ కూడా గార్డెన్లో సగం జీవితం అన్నట్టుగా మాకు రోజుకి నాలుగైదు గంటలు ఈ గార్డెన్లోనే సరిపోతూ ఉంటుంది, ఉదయం సాయంత్రం కూడాను. పొన్నగంటి కూడా చాలా ఫ్రెష్గా లేతగా భలే ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Please subscribe my channel. Bye bye.